రెడ్డి గారు? ఇవాళ మెగా డిఎస్సి కండక్ట్ చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్ పో పోస్టులు భర్తీ చేశాం. తూతూ మంత్రంగా ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయకుండా ఐదు సంవత్సరాలు దగా చేసింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అసలు మీకు మాట్లాడే అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో అడుగుపెట్టే అర్హత ఉందా? ఇవాళ ఒక మెగా డిఎస్సే కాదు, కానిస్టేబుల్ పోస్టులు కానీ ఇవాళ ఏ భర్తీలు ఉన్నా కూడా అన్నీ కంప్లీట్ చేయడానికి అన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నాం. మత్స్యకార సేవలో ఇవాళ రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఇరవై వేల రూపాయలు చొప్పున ఏదైతే బ్యాన్ పీరియడ్ డబ్బులు ఉన్నాయో వాళ్ళ అకౌంట్లో వేయించాం. ఇవన్నీ కూడా అంటే ప్రజలకు చర్చించకుండా, కనీసం దీని గురించి డిస్కస్ చేయకుండా తప్పుడు ప్రచారాలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం పనిచేస్తూ ఉన్నారంటే నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. అసలు ఐదు సంవత్సరాలు మీరు అన్నదాత గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అసలు అన్నదాత గురించి మీరు పట్టించుకున్నారా? రైతు సోదరులు పడినటువంటి కష్టాన్ని గాలికి వదిలేసి తుఫాన్లు వచ్చినా పట్టించుకోలే, పండిన పంటకి గిట్టుబాటు రాకపోయినా పట్టించుకోలే, నీటి వనరుల గురించి పట్టించుకోలే, కనీసం వాళ్ళ స్థితిగతుల గురించి పట్టించుకోలే ఐదు సంవత్సరాలు. ఇవాళ మీరు రైతుల గురించి మాట్లాడే అర్హత మీకుందా? ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో రైతు వ్యవసాయంలో పంట పొలాల్లో ఉన్నటువంటి పంటని మిల్లులకు తోలిన ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నాం. అట్లాగే మొన్న తుఫాన్ల ఇబ్బంది వస్తే నష్టపరిహారం కింద హెక్టార్కి గతంలో మీరు పదిహేను వేలు ఇస్తే ఇరవై ఐదు వేల రూపాయలు హెక్టార్కి రైతులకి అందించే కార్యక్రమానికి ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు మొన్న మనం చూసాం, మామిడి రైతులకు ఇబ్బంది వస్తే, మిర్చి రైతులకు ఇబ్బంది వస్తే, పొగాకు రైతులకు ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం. అసలు ఏ రోజైనా మీరు బోనస్ గురించి మాట్లాడారా? రైతుల గురించి మాట్లాడారా? ఇప్పుడు వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మేయడానికి రైతులు అంత అమాయకులు కాదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో వ్యవసాయ వృద్ధి రేటు పది పాయింట్ ఇరవై రెండుకి పడిపోతే ఇవాళ అదే ఈ సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారి కృషితో ఈరోజు వృద్ధి రేటు వ్యవసాయంలో పదిహేను పాయింట్ నలభై ఒకటి శాతానికి పెంచుకోగలిగామంటే వ్యవసాయం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, రైతుల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి, నీటిపారుదల రంగానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఇవన్నీ కూడా మీకు మీ ప్యాలెస్ల్లో కూర్చుని, లేకపోతే బెంగళూరు ప్యాలెస్ల్లోనో హైదరాబాద్ ప్యాలెస్ల్లోనో, ఇక్కడికి ఇక్కడికి వస్తే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుకుంటే కనపడవు జగన్మోహన్ రెడ్డి. ప్రజల మధ్య నుండే తెలుస్తుంది మీకు. ఏ రోజు ఐదు సంవత్సరాలు ఏ రోజన్నా మీరు ఒక పంట పొలంలో ఉన్న అడుగు పెట్టారా? ఒక పక్క ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయి, ఒక పక్క తుఫాన్ నడుస్తూ ఉంది, రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రెస్ మీట్లో తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల్ని ఇంకా భయాందోళన గురి గురి చేయాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీకు చెప్తా ఉన్నాం, మీరు మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో